గత పక్షం రోజుల క్రితం తహసిల్దార్ కార్యాలయంలో రెండు కుప్పల ఇసుక వేలం వేయగా ప్రక్కనే ఉన్న మూడవ ఇసుక కుప్ప ఎలా మాయమైందని సమాచార హక్కు చట్టం పరిరక్షణ కమిటీ జాతీయ అధ్యక్షులు బీఆర్ఎస్ సీనియర్ నాయకులు జంగిటి శ్రీనివాస్ ప్రశ్నించారు. siddipet జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో ఆయన మీడియాతో మాట్లాడారు. ఎలాంటి అనుమతులు లేకుండా అక్రమంగా తరలిస్తున్న ఇసుకను పట్టుకుని తహసిల్దార్ కార్యాలయ ఆవరణలో మూడు కుప్పలుగా ఇసుక డప్పు చేయగా అందులో నుండి రెండు కుప్పలు మాత్రమే మొన్న వేలం వేశారన్నారు. రెండు లక్షలపై చిలుకు డబ్బులు వచ్చాయని తెలిపారు. ఇసుక మాయంపై ఉన్నతాధికారులు తక్షణమే విచారణ చేసి కారణాలు ఏమైనా తహసిల్దార్ పైన శాఖపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
వివిధ కారణాలు కావచ్చు, మరి ఎలాంటి అనుమతులు లేకుండా మరి అక్రమంగా తరలి తరలిస్తున్నటువంటి నాలుగు ట్రిప్పుల లారీ నాలుగు లారీల ఇసుకను పట్టుకొని మరి తహసీల్దార్ గారి కార్యాలయ ఆవరణలో డంపు చేశారు. ఒక దగ్గర రెండు ట్రిప్పులు, ఒక దగ్గర ఒక ట్రిప్పు, ఒక దగ్గర ఒక ట్రిప్పు ఉండేది. మరి మొన్న ఇరవై మూడు తారీఖు నాడు, పోయిన నెల ఇరవై మూడు తారీఖు నాడు మరి మూడు లారీలకు సంబంధించి రెండు కుప్పలు వేలంపాట వేయడం జరిగింది. తహసీల్దార్ గారు కూడా స్వయంగా చెప్పడం కూడా జరిగింది. మూడు లారీలు దాదాపుగా నలభై టన్నులు ఉంటుందని కూడా చెప్పడం జరిగింది. దానికి సంబంధించి వేలంపాట వేసిర్రు. దా సుమారుగా రెండు లక్షల ఐదు వేల రూపాయలు ఆ వేలంలో వచ్చినటువంటిది విషయం తెలియజేశారు. కానీ ఈ రోజు అక్కడ మాయమైనటువంటి ఇసుక నాలుగు లారీలు, మూడు లారీలకు మాత్రమే మీరు టెండరు పెట్టి మరి వేలం వేసి నాలుగో లారీ ఏ విధంగా అక్కడి నుంచి నాలుగో లారీ ఇసుక మొత్తం ఎక్కడి ఎందుకని అక్కడి నుంచి తరలి వెళ్ళింది, ఎట్లా తరలి వెళ్తుంది, ఎవరి ప్రోద్బలంతో తరలి వెళ్ళింది, మరి దాన్ని తహసీల్దార్ గారు అమ్మారా, మరి ఇంకా ఏ అధికారైనా అమ్మాడా, మరి ఎవరి స్వలాభానికి వాడుకున్నారు దాన్ని? అది ఖచ్చితంగా ఉన్నతాధికారి అయినటువంటి కలెక్టర్ గారు దాని మీద స్పందించి మరి తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను. ఒకవేళ మీరు చర్యలు తీసుకోకుంటే కనుక ఖచ్చితంగా ఎంఆర్ఓ ఆఫీసు ముందు మేము బైఠాయిస్తాము, ఎక్కడికక్కడ కట్టడి చేస్తాము. గతంలో కూడా చాలాసార్లు ఇటువంటి ఇసుకను పట్టుకోవడం జరిగింది, ఇట్లా అక్రమాలు కూడా బయటకు తీయడం జరిగింది, నిజాలు కూడా బయటకు వచ్చినాయి. ఈ రోజు కూడా మరి సంబంధిత కలెక్టర్ గారు ఖచ్చితంగా దాని మీద విచారణ చేపట్టాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాము.